Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణవదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామ విత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనోవతు. శ్రీ దత్త దర్శనంలో కిందటి వారం అనసూయమాతకు త్రిమూర్తుల అంశాలతో చంద్రుడు, దత్తాత్రేయుడు, దూర్వాసుడు జన్మించారని చెప్పుకున్నాము. ఈ వారం దత్తాత్రేయుల వారి బాల్యం గురించి చెప్పుకుందాము. ఈ విధంగా అపూర్వాలు అనూహ్యాలు అయిన మహాతపస్సులలో మహాతపస్సులకు ఫలభూతుడిగా దత్తస్వామి లోకరక్షణార్థమై అవతరించాడు. ఆ స్వామి లోకోత్తరత్వం ఆయన బాల్యంలోనే ఆశ్రమవాసులందరికీ వ్యక్తం కాసాగింది. దత్తుడు బాలకేళిగా చేసే అనేక విధాలైన అల్లరి పనులలోనే మహాయోగ సాధనలు అనేక వేల సంవత్సరాలుగా చేసిన మునివృద్ధులకు సైతము అందరాని మహాచిత్రాలు ఉండడం చూచి ఆశ్రమవాసులైన మునిజనులందరికీ దిగ్భ్రమైపోతోంది. అనతి కాలంలోనే ఆయన అనంత విచిత్ర విభూతి సంపన్నుడని వారంతా గ్రహించారు. కానీ ఆ స్వామి అసలు తత్వమేమిటో ఎంత తరచి చూసినా అందని ద్రాక్ష గుత్తే అయింది. ఆ బాల్యంలోనే దత్తస్వామి చేష్టలు దురవగా దురవగాహాలుగా ఉంటూ వచ్చాయి. క్రమంగా అనేక మంది మునిజనులకు ఈయన సామాన్యుడు కాడని, ఇతని తత్వం ఇదమిద్ధంగా తెలియకపోయినా ఇతడు మాత్రం బహుమాన్యుడని మనసులో దృఢపడటమే కాక దుఃఖాలను తరించగల ఆత్మయోగం కావాలంటే ఈయన్నే పట్టుకోవాలనే నిశ్చయం తల ఎత్తసాగింది. అయితే బాలదత్తస్వామి రాను రాను ఏకాంత ప్రియుడు కాజొచ్చాడు. ఒకప్పుడు ఆయన సంఘాలను ఎడంగా తన్ని ఏకాకిగా యోగనిష్టలో దీర్ఘకాలం ఉందామని అనుకోసాగాడు. మునికుమారులు అది గ్రహించారు. దత్తస్వామికి ఏకాంతంలోకి వెళ్ళిపోతే తమ గతి ఏమిటి? ఇక అతడు తిరిగి రాకపోతే తమ గతి ఏమిటి? ఇక వారంతా దత్తస్వామి చుట్టూ చేరి తమని శిష్యులుగా స్వీకరించమని బలవంత పెట్టారు. స్వామికి వారిని పరీక్షించాలని సంకల్పం కలిగింది. దత్తస్వామి వారంతా చూస్తూ ఉండగా ఒక సరస్సులో మునిగి మాయమయ్యాడు. మునికుమారులు ఇది చూచి అబ్బురపడ్డారు. యోగం మీద ఆసక్తి చేత, స్వామి మీద ప్రీతి చేత, ఆ రూపం మీద మోహం చేత వారు ఆయనను విడిచి ఇళ్లకు వెళ్ళలేకపోయారు. త్రిలోక సమ్మోహకమైన ఆ దివ్యసుందర రూపాన్ని తలుచుకుంటూ వారు ఆ సరస్తీరంలోనే నిలిచిపోయి స్వామి కనిపించేదాకా ఇళ్లకు మరలి వెళ్ళరాదని నిశ్చయించుకున్నారు. అలా ఒక నూరు సంవత్సరాలు గడిచినాయి. సరోవర జలగర్భంలో నిశ్చల సమాధిలో మహానందమయుడై ఉన్నాడు స్వామి. నూరేళ్ళు అయినాక కూడా మునిజనులు ఇంకా తన కోసం వేచి ఉండటం చూచి ఆయన సంతోషించాడు. కానీ ఆయనకు వారిని ఇంకా పరీక్షించాలని అనిపించింది. దత్తస్వామి ఎంత కరుణా సముద్రుడో అంత పరీక్షానిష్ఠుడు. ఆయన ఒక చేత్తో సుందరవనితను మరో చేత్తో మద్యపాత్రను పట్టుకుని సరస్సులోంచి బయటకు వచ్చాడు. ఆ స్త్రీ ఎలాంటి స్థితిలో ఉందో తలుచుకుంటేనే మునిజనులకు అసహ్యంగా ఉంది. దానికి తోడు మద్యం. ఇతరులు చూస్తున్నారని లేదు, వారి ఇద్దరికంటే మ్లేచ్చులే నయం. అలా ఉంది వ్యవహారం అంతా. ఆ స్థితిలో ఉన్న దత్తస్వామిని చూచి కొందరు మునికుమారులు విపరీతమైన అసహ్యంతో ఏమో అనుకున్నాం, ఏదో కాస్త యోగం ఉంటే ఉందేమో కానీ ఇతడు ధర్మభ్రష్టుడు, చీ చీ అనుకుని ఆయన్ను విడిచి వెళ్ళిపోయారు. వారిని చూచి నవ్వుకున్న దత్తస్వామి పరీక్షాలీల ఇతరుల ఎదుట మరీ పెట్టరేగిపోయింది. ఇక దత్తస్వామి ఆ నిర్ నిర్లజ్జ యువతి కలిసి వారు ఎదుట జరిపిన క్రీడలు అన్నీ ఇన్నీనా, సంగీతాలేనా, నాట్యాలేనా, మద్యపానాలేనా, స్వైర విహారాలేనా, ఒకటిని ఏమిటి, వారికి అదుపు లేదు. ఈ స్థితి చూచి మరికొందరు మునికుమారులు విడిచిపోయారు. కొద్దిమంది మాత్రం మిగిలారు. స్వామి స్వామి చేసే ఈ క్రీడను చూచి లోలోన నవ్వుకున్నారు. చేతులు ముగుడ్చి ఇలా స్తుతి చేయడం ప్రారంభించారు. దత్తప్రభు, యోగేశ్వర స్వామి, మమ్ము కరుణించు. నీవు యోగేశ్వరుడవు. గాలి ఇటు దీపశిఖను ముట్టుకుంటుంది, అటు శవజ్వాలను ముట్టుకుంటుంది, అటు బ్రహ్మర్షుల్ని ముట్టుకుంటుంది, ఇటు పరమ మ్లేచ్చులని ముట్టుకుంటుంది. అయినా ఆ వాయువుకి ఏ గుణము అంటదు, దోషము అంటదు. అలాగే యోగబలం చేత ఆత్మదర్శనం చేసిన పరాత్పరుడవైన నీకు దర్శనం వల్ల వచ్చే పవిత్రత లేదు, అధర్మం వల్ల వచ్చే పంకము లేదు. మా బోటి అల్పబుద్ధులది తెలియక నూలు పోగుతో మృగరాజును కట్టివేయాలనుకున్నట్లు సామాన్య లౌకిక ధర్మసూత్రాలతో నిన్ను బంధించాలని చూస్తున్నారు. మరికొందరు హీనబుద్ధులు ఈ నీ లోకాతీత స్థితిని చూచి భ్రమించి గర్వులై తాము కూడా నీలాగా ప్రవర్తించి ధర్మచ్యుతులవుతూ ఉంటారు. అట్టి మూఢులిద్దరికీ నీవు అందనే అందవు. స్వామి, దయచేత నువ్వే మాకు ఈ సూక్ష్మతత్వం గోచరించేట్లు చేశావు కనుక ఇక పరీక్ష చాలించి కరుణా సముద్రుడవై మమ్ము తరింప చేయవలసింది. ఈ విధంగా స్థిరబుద్ధులై సూక్ష్మబుద్ధులైన తన లీలల తత్వాన్ని గ్రహించిన ఆ మునికుమారులకు దత్తస్వామి నిజరూపంతో సాక్షాత్కరించి మహాయోగాన్ని ప్రసాదించాడు. దత్తస్వామికి ఈ విధంగా భక్తుల భక్తి స్థైర్యాన్ని అనేక విధాలుగా పరీక్షించడం అనేది అప్పటికీ ఇప్పటికీ ఇలాగే ఉండిపోయింది. ఎందరెందరో మహాభక్తులు కూడా కార్తవీర్యార్జునులను కూడా ఆయన ఇలాగే పరీక్షించి చూచారు. మోహంలోనూ చాంచల్యంలోనూ పడిపోకుండా నిలబడ్డవారు స్వామి వల్ల మహాఫలాలు పొందారు. వచ్చేవారం శ్రీ దత్తస్వామి సహ్యాద్రి గురువులకు వెళ్ళడం గురించి చెప్పుకుందాము. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.